అన్నదమ్ములు అన్నాక గొడవ పడక తప్పదు, అలాగే కలుసుకోక పోక తప్పదు. ఇది ఎందుకు చెప్తున్నారక్క అంటారా? కారణం ఉందండి ప్రతిదానికి. ఎందుకంటే ఆ తిరుమల వెంకన్న అలాగే ఆ కోటప్ప శివయ్య ఇద్దరు గొడవాడుకున్న సంగతి మనకు తెలుసు కదా. సో ఆ గొడవ సమస్య పోయి ఈ కార్తీక మాసంలో కలుసుకుంటారనమాట. ఉసిరి చెట్టు కింద అది తింటూ గొడవలన్నీ పోయి సమస్య పోయి మంచిగా ఉంటున్న ఏడుకొండల వెంకన్నకి కోటప్పకొండ శివయ్యే అంత కలిసిపోంగా మనం కలవలేమా? అందుకే మా స్టాఫ్ అంతా కలిసి ఆ ఇద్దరిని దర్శించుకోవడానికి ఈ కోటి దీపోత్సవానికి వెళ్ళామన్నమాట. ఇక్కడ చాలా బాగుంది, ద్వారాలు పెట్టారండి. నిజంగా తిరుపతి ఏడుకొండల వెంకన్న స్వామికి ఎన్ని ద్వారాలు ఉంటే అన్ని ద్వారాలతో డెకరేషన్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది డెకరేషన్ అంతా కూడా. కోటి దీపోత్సవం ఏమో కానీ దీని పేరుతోటి మేము ఆ బిర్లా మందిర్ కూడా చూసేసాను. Tank Bund, Lumbini park and N T R garden, ఆ చైనా నక్లిస్ బజార్ అయితే హైలైట్. ఇంకా ఇంకా చెప్పనవసరం లేదు ఆనందానికి. నేను మా స్టాఫ్ తో చాలా బాగా ఎంజాయ్ చేశాను. కోటి దీపోత్సవం చూసేసేయండి.
శ్రిత పరిపాలక దారిద్ర్యనాశ ధర్మ సంస్థాపక దశవిధ రూప.
ఇప్పుడు వెళ్ళినప్పుడు కోటి దీపాలు చూసానా వెలిగించాను, ఏది చేయలేకపోయాను. ఈసారి నెక్స్ట్ ట్రిప్ మాత్రం కోటి దీపోత్సవాలు పర్టికులర్గా వెళ్ళాలండి. ఎంత పనులున్నా కూడా మానుకొని మరీ వెళ్ళాలి. ఈ నక్లిస్ బజార్కి వచ్చేసాము. ఇక్కడ ఈ అసెంబ్లీ చూసానండి. కారు మిర్రర్ లో నుంచి ఇంత బాగా అనిపిస్తుంటే కారు దిగి బయట చూడాలనిపించదా, అందుకని దిగేసాము. అక్కడ మంచి పిక్చర్స్ దిగేసాము. అలాగే ఈ గోలీ సోడా ఒకటి ట్రై చేసాము, చాలా బాగుంది. ఐస్ మ్యాంగో ఫ్లేవర్ మేము తీసుకున్నాము. మా ఫ్రెండ్స్ అయితే ఇంకొన్ని ఫ్లేవర్స్ ట్రై చేశారు, చాలా బాగుంది. ఎవరు మిస్ అవ్వకుండా ఈ నెక్లెస్ బజార్లో ఇదైతే ట్రై చేయండి. దీని పేరు గోలీ సోడానే అనుకుంటా. అండ్ అలాగే పానీపూరి, చాట్ మసాలా, బర్గర్స్, పిజ్జాస్ చాలా వెరైటీసే ఉన్నాయి ఈ బజార్లో తినడానికి ఫుడ్. స్ట్రీట్ ఫుడ్ లవర్స్ ఎవరైనా ఉన్నారంటే ఈ బజార్కి వచ్చేసేయండి, ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ ఇక్కడ కొన్ని పిక్చర్స్ కూడా దిగామండి, చాలా హైలైట్ అనమాట. మా గ్యాంగ్ అంతా చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట ఒక్కొక్కటి. మీరు కూడా మీ గ్యాంగ్ ని తీసుకొని ఎంజాయ్ చేయాలంటే ఈ పదహారు లోపే కోటి దీపోత్సవాన్ని దర్శించుకోండి. దగ్గరలో ఉన్న ఈ బజార్ అంతా కూడా తిరిగేసేయండి. మీలో ఎంత మందికి ఇష్టం ఇలా తిరగడం? నాకైతే బోలెడు సరదా, బోలెడు జ్ఞాపకాలు ఇచ్చేసినాయి ఈ స్టాప్ తోటి. ఎప్పుడో ఒక్కసారి చూసే ఇంత సంబరానికి మనం ఎంత ఆనందపడిపోతామో కదా. ఇలాంటి ఆనందాలు మీకు కావాలంటే మీ దగ్గరలో ఉన్న అందరినీ మిస్ అవ్వకుండా మీ చుట్టూ కలిసి వెళ్ళిపోండి. చాలా బాగుంటుంది కదా ఇలాంటి గ్యాంగ్ తో పరిచయాలు, ఇలాంటి గ్యాంగ్ తో బయట తిరగడాలు మంచి మంచి అనుభవాలే తెచ్చి పెడతాయి అనమాట. ఇలాంటి అనుభవాలు మీకు ఉన్నాయా? ఉంటే రండి కామెంట్ బాక్స్ లో మాట్లాడుకుందాం. కోటి దీపోత్సవం నేను ఒక్కదాన్నే చూసానని మిస్ అవుతున్నారా? ఎవరికైనా కోటి దీపాల పిక్చర్ కావాలంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి, పిక్చర్ సెండ్ చేస్తాను మీ వాట్సాప్ కి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలాంటి మోర్ అప్డేట్స్ అన్ని కూడా మీకు వీడియోలో చూపిస్తాను. Thank you.